రైస్ కర్రీతో తినే ఇంట్రెస్ట్ బుద్ధి లేనప్పుడు కొంచెం వేడివేడిగా కాస్త ఫ్రైడ్ రైస్ చేసుకోవాలనిపించింది. క్యాబేజ్ కాకుండా కాలీఫ్లవర్ కాలీఫ్లవర్ ఫ్రైడ్ రైస్ చేసుకోవాలనిపించింది. చిన్నగా ఫ్రైడ్ రైస్కి మసాలాగా కొంచెం మసాలా దినుసులు, లవంగం, ఒక ఇది మసాలా పీసెస్, చెక్క, ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్, కాస్తంత ఎర్రగడ్డ, కొత్తిమీర, పుదీనా. ముందుగానే ఇక్కడ కాస్త నీళ్ళల్లో కాస్తంత ఉప్పేసి కాలీఫ్లవర్ని ఉడికించుకున్నాం, లైట్గా హాఫ్ బాయిల్ చేసినట్టుగా. పెనంలో ఇలాగా కాస్త ఆయిల్ వేసుకొని ఇంకా ఈ మసాలా దినుసులు అండి ఇవి వేసేసుకుంటూ ఇలా మసాలా దినుసులు వేసేసుకోవడమే. దీని తర్వాత ఉల్లిపాయ తరిగి పెట్టుకున్నాం కదా, ఆ ఉల్లిపాయ వేసుకోవడం. దీని తర్వాత ఇలాగే ఉల్లిపాయలు ఇలా ఫ్రై అవుతుంటాయి. ఇందులో ఇప్పుడే కాస్తంత పుదీనా వేసుకోవడం. ఇప్పుడే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేయించేసుకోవడం. ఇప్పుడు ఇందులోనే ఉప్పు, పసుపు, కారం, కాస్తంత ధనియా పొడి ఇవి వేసుకోవడం. అంతకన్నా ముందే సైడ్లో ఉడుకుతున్న లైట్గా హాఫ్ బాయిల్ అయిన క్యాలీఫ్లవర్ ఉంది కదండి, అది వేసి ఫ్రై చేసుకోవడం ఫస్ట్. అందులోనే కాసింత పసుపు, రుచికి తగ్గ ఉప్పు, ఇలా క్యాబేజ్ వేసి, సారీ కాలీఫ్లవర్, ప్రతిసారి క్యాబేజే వస్తుంది ఏమనుకోకండి, ఫస్ట్ టైం కాలీఫ్లవర్ వేసి ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా ఆల్మోస్ట్ చాలా వరకు బాగానే మగ్గింది. కాస్త మగ్గనిద్దాం. మగ్గిన తర్వాత దీంట్లో కొంచెం ధనియా పొడి, ధనియాల పొడి, ఒక స్పూన్ అనుకోండి, అంత అంత వేసేస్తాం. కొంచెం కూడా వేసుకుందాం. కారం మాత్రం మీ ఇష్టం అండి. నేనైతే ఇలా వేస్తున్నాను ఒక స్పూను. ఇది మాది కారం ఎక్కువ ఉంటుంది. కొంచెం మేము స్పైసీగానే తింటాం కాబట్టి ఇలా వేస్తున్నా. బాగా ఇలాగా పచ్చివాసన లేకుండా ఫ్రై అవ్వనివ్వండి. కాస్తంతసేపు ఒక కొద్దిసేపు మూత పెట్టి మగ్గనిద్దాం. కాస్త అలా మగ్గనిచ్చాం కదండి. ఇంకొకసారి మూత తీసి చూస్తున్నాము. ఇది మాత్రం ఇలా ఫ్రై అయింది. ఇంకొకసారి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఇంకొక స్పెషల్ మసాలా వేద్దాం. అదేంటంటే ఇది స్పెషల్గా అంటే ఇంట్లో నేను ప్రిపేర్ చేసుకున్న బిర్యానీ మసాలా. స్పెషల్గా కొన్ని కొన్ని వీటిల్లో స్పైసెస్గా వేసుకుంటుంటా స్పెషల్ ఎఫెక్ట్ ఫ్లేవర్ కోసం. ఇప్పుడు ఈ ఫ్లేవర్ వచ్చేదానికోసం దీన్ని వేసాను. ఇలా ఫ్రై బాగా చేసుకున్నాక రెడీ అండి. కొత్తిమీర వేసేసుకునేసి దీన్ని ఇప్పుడు రైస్ వేసి కలుపుకొని తినచ్చు, లేదా స్పెషల్గా చపాతీ ఇలా ఉంది నా దగ్గర, దీంట్లో కూడా నంచుకొని తినచ్చండి. సైడ్ డిష్గా ఇలాను ఫ్రై చేసుకొని తినచ్చు. ఫ్రై చేసేసి ఇంకా కలిపేసుకోవడం. ఇప్పుడు ఇలా రైస్ వేసుకొనేసి ఫ్రై చేసేసుకొని కలిపేసుకోవాలి. ఇది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇక వేడి వేడిగా తినేసేయడం. మీకు ఇలా ఇలా కనిపిస్తోంది, లైవ్లో అయితే ఇంకా మంచి కలర్ కనిపిస్తుంది, సూపర్ ఉంది.
ఫైనల్ అవుట్పుట్ బాగుందా? మీరు కూడా ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి. Final output.